అందరికీ నమస్కారం. This is Doctor R P Sudha. Welcome to my channel. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది, మీ ముందుకు నేను వచ్చింది కూడాను పక్ష ఫలితాలు చెప్పుకోవడానికి అనమాట. అంటే ఏంటంటే మనకి జూన్ ఫిఫ్టీన్త్ నుంచి జూన్ థర్టీయత్ వరకు ఎలా ఉందో, ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉందో చూడబోతున్నాము. అంతకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకునేటట్టు గోచార రీత్యా అంటే అందరికీ తెలిసిన విషయం, తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, అలాగే పన్నెండు రాసులు భావాలు ఉన్నాయి కదా. సో ఈ తొమ్మిది ప్లానెట్స్ ఎక్కడున్నాయో చూస్తాము. కానీ చంద్రుడు ఏంటంటే రెండు రోజులకు ఒకసారి మూవ్ అవుతూ ఉంటారు. సో బేసిక్గా ఏంటంటే మిగతా ఎనిమిది ప్లానెట్స్ ఎక్కడున్నాయో చూసి దాన్ని బట్టి మన రాశి ఫలితాలు అనేది మాట్లాడుకోవడం జరుగుతుంది. అందరికన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సిందంటే శని మహారాజు. శని మనకి తెలుసు, మొన్న మార్చ్లోనే మూవ్ అయ్యారు దేంట్లోకి, మీనానికి. అలాగే ప్రస్తుతం వీనస్ అంటే శుక్రుడేమో మనకి మేషంలో ఉన్నారు. ఆయనేమో ట్వంటీ నైన్త్ ఆఫ్ జూన్కి వృషభానికి వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే మెర్కురీ అంటే బుధుడు ప్రస్తుతం ఏంటంటే మనకి జెమినై అంటే మిథునంలో ఉన్నారు. ట్వంటీ సెకండ్ ఆఫ్ జూన్కేమో ఆయన కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. అలాగే మనం చూసాము అంటే సన్ సన్ మూమెంట్ కూడా మనకి ఫిఫ్టీన్త్ అవుతుంది, జూన్ ఫిఫ్టీన్త్ మిథునానికి వస్తున్నారు. అలాగే జూపిటర్ అన్నిటికన్నా బెస్ట్ గ్రహం అని చెప్తూ ఉంటాము, బెనిఫిట్ గ్రహం అని చెప్తూ ఉంటాము, బోల్డంత బ్లెస్సింగ్స్ ఇచ్చే గ్రహం అంటే ఏంటంటే అంత పాజిటివ్గా చేసే ఒక గ్రహం అని చెప్పుకునేది ఏంటంటే గురు గ్రహం. ఆయన కూడా మిథునంలోనే ఉన్నారనమాట. మళ్ళీ ఇంకా చూసాము అంటే రాహు కేతువులు చూసుకోవాలి. రాహు ఏమో మనకి కుంభంలో ఉన్నారు, కేతు ఏమో మనకేమో సింహంలో ఉన్నారనమాట. ఇవి గ్రహస్థితులు. అండ్ ఆల్సో మనం ఏంటంటే మనం ఎప్పుడులాగే మనం నెల ఫలితాలు చెప్పుకోవడం అనేది కూడా జరిగింది. కానీ ఇది towards end of this month మనం చెప్పుకుంటున్నాం. జనరల్గా పరిహారాలు చేయాలి అంటే ఎప్పుడు చెప్పినట్టే మనం శక్తి పూజలు చేసే వాళ్ళకి కంటిన్యూ చేయండి. అలాగే ఏంటంటే గ్రహ పూజలు చేసే వాళ్ళకి ఈచ్ గ్రహానికి పూజలు చేయొచ్చు అనమాట. అంటే జపాలు కూడా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి మార్స్ ముఖ్యమైన ఒక గ్రహం, అంటే ఏంటి దాంపత్య జీవితానికి మనం చెప్పుకుంటాము, అలాగే సత్సంబంధాలకి, అలాగే ఏంటంటే ముందుకు సాగడానికి మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ గ్రహం ఏమో నీచ స్థితి నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఏమో సింహానికి వచ్చున్నారనమాట. ఈ పదిహేను రోజులు అంటే ఏంటంటే ఇంకో నెలన్నర వరకు అవి ఉంటూ ఉంటాయి. ఇక్కడ సింహంలో నెలన్నర అని కాదు, నెల నెలన్నర అని చెప్పచ్చు అనమాట. సో ఇవి గ్రహస్థితులు. జనరల్ పరిహారాలు అయితే మనం నవగ్రహ స్తోత్రాలు చదువుకోవడం మంచిది. అలాగే రాహుకేతు పూజలు చదువు చేసుకోవడం మంచిది అనమాట. అంటే ఎక్కడైనా చేసుకోవచ్చు. అందరూ ఏంటంటే డౌట్ అడుగుతూ ఉంటారు కాళహస్తిలోనే చేసుకోవాలా అని. మీరు వెళ్ళి చేసుకోగలిగితే తప్పక చేసుకోండి, లేకపోతే ఇక్కడ పక్కన గుడిలో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. నేను ఇందాక చెప్పినట్టు శక్తి పూజలు చేసే వాళ్ళకి అన్ని శుభాలే జరుగుతాయి కనుక శక్తి పూజలు కొనసాగండి. అలాగే గురు పూజలు చేయడం కూడా చాలా మంచిదన్నమాట.
ఇప్పుడు ఏవేవి రాసుల వారికి అంటే ద్వాదశ రాసుల వారికి ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలా ఉందో చూడబోతున్నాం అన్నమాట. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కుంభరాశి వాళ్ళ గురించి. కుంభరాశి వాళ్ళకు కూడా ఈ పదిహేను రోజులు చాలా బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే జూపిటర్ చూపు ఉంది, అన్ని బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఏలినాటి శని ఉన్నప్పటికీను వీళ్ళకి బాగుంటుంది. ఈ పదిహేను రోజులు మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, ముందుకెళ్తారు. అలాగే వీళ్ళు చేసే పనిలో మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక ఈ పదిహేను రోజులు కుంభరాశి వాళ్ళకి బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. ఏలినాటి శని ప్రభావం తప్పక ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం అంటే వీళ్ళు తప్పక ఖర్చులు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే కుటుంబ పరిస్థితి అంటే ఏంటంటే సన్నిహితంగా ఉండడం కానీ, సపోర్ట్ సిస్టమ్ కానీ కొంచెం తక్కువ ఉన్నప్పటికీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నప్పటికీను కొంతవరకు వీళ్ళకి బ్లెస్సింగ్స్ అనేది ఉంది. సో మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. శ్రమ అనేది చాలా అధికం, బాధ్యతలు అనేది చాలా ఎక్కువ పెడతారు వీళ్ళు చేసే పనిలో కూడాను. పెద్దలు వీళ్ళకి బాగా బాధ్యతలు ఇస్తారు, అంటే బాసెస్ కానీ సూపర్ బాసెస్ కానీ. అది చేయలేక కొంతవరకు యాంగ్జైటీకి అలాగే టెన్షన్కి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎస్పెషల్లీ కుంభరాశి వాళ్ళకి. కూడానే రాహు ఉన్నాడు కనుక తప్పక వీళ్ళు ఆన్లైన్లో ఏ బిజినెస్ చేసినా, కమిషన్ బిజినెస్ చేసినా, లేకపోతే యాజ్ అ కన్సల్టెంట్ ఉన్నా కూడాను వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. తప్పక డబ్బు వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే రాహువే ఈ కాలంలో ఎక్కువ డబ్బు ఇచ్చే ఇచ్చే సూచనలు అన్నమాట. ఎందుకంటే రాహువే ఈ కాలంలో ఎక్కువ డబ్బు ఇచ్చే ఒక గ్రహం కింద మనం తీసుకుంటాము. అలాగే ఏంటంటే పెద్ద పెద్ద ఎంఎన్సీస్లో పనిచేసే వాళ్ళకు కూడా ప్రమోషన్స్ వచ్చే సూచనలు కానీ, లేకపోతే మంచి ఇంక్రిమెంట్ వచ్చే సూచనలు కానీ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే బిజినెస్ కూడా విస్తరిస్తుంది వీళ్ళది. పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా చాలా బాగుంటుందని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఎందుకు చెప్తున్నానంటే అది సెవెంత్ లార్డ్ ఏమో ఫిఫ్త్లో పడ్డారు, జూపిటర్తో ఉన్నాడు. సో తప్పక వీళ్ళకి స్టాక్ మార్కెట్లో కానీ లేకపోతే వీళ్ళు చేసే బిజినెస్లో కానీ సడన్గా రాబడి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్పెషలీ స్టార్టప్స్కి and also food startups especially చెప్పుకోవాలి అంటే చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అండ్ ఆల్సో వీళ్ళకి పై చదువులకి బయటకు వెళ్ళాలి స్టూడెంట్స్ అనుకుందాము. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి కానీ ఇప్పుడే పైకి పైకి వస్తున్నాము, స్టడీస్ ఫినిష్ అయ్యాయి అనుకున్న వాళ్ళందరికీ మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం, మంచి ఇంటర్వ్యూస్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఏంటంటే ఉద్యోగంపై అవస్థపడే వాళ్ళకి కూడా ఈ పదిహేను రోజులు మంచి సూచనలు కనిపిస్తున్నాయి, ఎస్పెషల్లీ కుంభరాశి వాళ్ళకి. తప్పక కొత్తగా పెళ్ళైన వాళ్ళకి దాంపత్య జీవితంలో కొంతవరకు ఎడబాటు అనేది కనిపిస్తోంది, డిసగ్రిమెంట్స్ అనేది కనిపిస్తున్నాయి, విభేదాలు అనేవి కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే Not only కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అండ్ జనరల్గా లవ్ రిలేషన్షిప్ కానీ దాంపత్య జీవితంలో కానీ కొంతవరకు ఆబ్స్టకల్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఎడబాటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట ఈ పదిహేను రోజుల్లో. అండ్ ఆల్సో మనం చూసామంటే కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళందరికీ ఈ పదిహేను రోజులు అంత బాగాలేదు అనే చెప్పాలన్నమాట. ఎందుకంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ అన్నీ అంత బాగాలేదన్నమాట. కానీ లక్ మాత్రం బాగా ఫేవర్ అవుతుంది వీళ్ళకి. ఫిఫ్త్లోనే ఏంటంటే కలయిక ఉంది, సన్ అలాగే మెర్కురీ బుధుడు అలాగే జూపిటర్. సో తప్పక ఏంటంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు మాత్రం బ్రహ్మాండంగా పైకొచ్చే సూచనలు కనిపిస్తున్నాయి, వాళ్ళ మీద ఖర్చు పెట్టే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. మనకి తెలుసు ఏనాటి శని ఉంది, ఏనాటి శని ప్రభావం కుంభరాశి వాళ్ళకి చాలా ఎక్కువ ఉన్నప్పటికీను జూపిటర్ చూపు, సెకండ్ లార్డ్ చూపు ఉంది కనుక తప్పక ఫైనాన్షియల్ స్టెబిలిటీ కొంతవరకు బాగుంటుంది. అలాగే ఫ్యామిలీ స్టేటస్ ఇంక్రీ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు పెళ్ళి పెళ్ళిళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు, లేకపోతే ఏంటంటే సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా మంచి సూచనలు, అంటే ఏంటి సెటిల్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక మంచి సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శనికాళ్ళు పట్టుకోవడం చాలా మంచిది. అంటే ఏం చేయాలి అంటే శనివారం శనివారం తప్పక ప్రదక్షిణ చేయడం, at least minimum eleven times నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడము. అలాగే తైల దీపం, ఒక పీపల్ ట్రీ కింద తైల దీపం పెట్టుకోవడం మంచిది. అలాగే శనికి పులిహార అంటే చాలా ఇష్టం. మన చేత్తో ఏదైనా సరే పులిహార అంటే లేదు, పులుపు అంటే చాలా ఇష్టము. సో తప్పక పులిహార చేసి పెట్టడం మన చేత్తో, లేకపోతే లెమన్ రైస్ అయినా చేత్తో చేసి పెట్టడం మంచిది. అన్నదానం చేయడం అనేది చాలా మంచిది అనమాట. అండ్ ఆల్సో ఏంటంటే ఒక పన్నెండు మందికైనా చెప్పులు కొనిపెట్టడం చాలా మంచిది. శనికి సర్వీస్ అంటే చాలా ఇష్టం. తప్పక సర్వీస్ చేసే వాళ్ళకి ఎప్పటికైనా సరే మన దగ్గర ఉన్న నాలెడ్జ్ మనం ఇవ్వడానికి కూడా, లేకపోతే ఏదైనా సంపద ఉన్నది మనం పంచుకుంటే కనుక తప్పక ఇంకా ఎక్కువ సంపద ఇచ్చే ఛాన్సెస్, శని ఎస్పెషల్లీ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో బాగుంటుంది వీళ్ళకి చాలా అని చెప్పడం జరుగుతుంది అనమాట ఈ పదిహేను రోజులు. సో తప్పక వీళ్ళు బంధుమిత్రుల కలయిక ఉంటుంది. అలాగే ఇచ్చిపుచ్చుకోవడం అనేది, ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉంటుంది. దాని మీద ఖర్చు పెట్టడం అనేది ఉంటే శుభ ఖర్చులు అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. మనం జాతిరత్నాల విషయానికి వస్తే కనుక తప్పక మనం నీలాలు ఎక్కువ చెప్పుకుంటాము. అలాగే ఏంటంటే కలర్స్ అనేప్పటికీ వైలెట్ ఎక్కువ చెప్పుకుంటాం అనమాట. సో తప్పక శనివారం శనివారం వైలెట్ కానీ లేకపోతే బ్లాక్ కానీ వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు జనరల్గా మాట్లాడుకుంటున్నాం, అంటే వెరీ షార్ట్ టర్మ్ మాట్లాడుకుంటాం, పదిహేను రోజులకే మాట్లాడుకుంటాము. అలాగే ఏంటంటే మనం ఎప్పుడైనా మంత్లీ ప్రెడిక్షన్స్ అంటే నెల predictions, fifteen days, two weeks predictions, weekly predictions మాట్లాడుకుంటాం. అది కూడా రాశిని బట్టి మాట్లాడుకుంటున్నాము. సో రాశిని బట్టి మాట్లాడుకున్నప్పుడు మనం ఒకటే ఒకే ఒక గ్రహం గురించి మాట్లాడతాము, అంటే మిగతా ప్లానెట్స్ గురించి సత్సంబంధాలు చూసుకుని మనం మాట్లాడతాం అనమాట. కానీ కూడా ఏంటంటే ఎవరిదైనా సరే కరెక్ట్గా రెమెడియల్ మెషర్స్ ఇవ్వాలి, ఒక సొల్యూషన్ ఇవ్వాలి అన్నప్పుడు ఎప్పటికైనా సరే వ్యక్తిగత జాతకం పరిశీలించుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు జెమ్స్ గురించి కూడా, జాతిరత్నాల గురించి, అలాగే కలర్స్ గురించి కూడా. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అన్ని గ్రహాల పరిస్థితి మనం చూస్తాము, అలాగే లగ్నం కూడా చూస్తాము, అలాగే పీరియడ్ వింశోత్తరి దశా సిస్టమ్ కూడా చూస్తాం. ఇవన్నీ చూసినప్పటికీ ఏంటంటే మనం జాతకం పరిశీలించినప్పుడు కరెక్ట్ అయిన సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఫ్యూచర్లో కూడా, అంటే లాంగ్ టర్మ్గా మీరు ఫ్యూచర్లో కూడా మీరు అనుకునే గోల్స్ కానీ మీరు ఏదైనా సాధించాలనుకున్నవన్నీ అన్నీ కూడాను మనం డిస్కస్ చేయడము జరుగుతుంది, సొల్యూషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. సో తప్పక వ్యక్తిగత జాతకం పరిశీలించుకోవాలి అంటే కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదించవచ్చు, అలాగే ఈమెయిల్ ఐడి కూడా సంప్రదించవచ్చు. అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే అపాయింట్మెంట్ తీసుకుని అపాయింట్మెంట్ ఎప్పుడు అనేది చెప్పడం కూడా జరుగుతుంది. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి, ఈమెయిల్ ఐడికి సంప్రదించండి.